శరణములీయవయ్యా కరుణము చూపుమయ్యా.
రామ జగదభిరామ రఘుకుల సోమ శరణములీయవయ్యా రామ కరుణము చూపుమయ్యా.
ఒక్కటే బాణము ఒక్కటే మాట ఒక్కటే సతియని చాటుతివయ్యా.
ఒక్కటే
ఒక్కటే బాణము ఒక్కటే మాట ఒక్కటే సతియని చాటుతివయ్యా. సుజనుల నలచి సుజనుల గోపినా సుజనుల నలచి సుజనుల గోపిన ఆదరుగ మురళి వినేవయ్యా. శరణములీయవయ్యా కరుణము చూపుమయ్యా.
రామ జగదభిరామ రఘుకుల సోమ శరణములీయవయ్యా రామ కరుణము చూపుమయ్యా.
జయ జయ రామ్ జానకి రామ్
జయ జయ రామ జానకి రామ
పావన రామేశ్వర.
పావన రామేశ్వర.
దేవదేవుని రాణి నమ్మ నా పేరు పార్వతి.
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 దేవి నందురే ముద్దుల బొమ్మ నా పేరు పార్వతి.
దేవి నందురే ముద్దుల బొమ్మ నా పేరు పార్వతి.
ఇంటి ముద్దుల బంతి నమ్మ నా పేరు పార్వతి.
నా పేరు పార్వతి.
సిట్టి నందురే ముద్దుల బొమ్మ నా పేరు పార్వతి.
నందురే ముద్దుల బొమ్మ నా పేరు పార్వతి.
ప్రధాని, నేను ఎవరు నీకు తెలుసునా ప్రధాని?
నువ్వు నాకు తెలియరా అక్క, నాయనకి ఎక్కి వచ్చేదానివి.
నన్ను నువ్వు ఎక్కడ చూశావు?
నా బండి మీద చూసిన.
నీ బండి మీద. నీ బండి మీద నీ భార్య చూశావు. నేను ఎవరనో నీకు తెలుసునా?
ఆహా, నా భార్య కాదు, సేవ్ నీ లెక్కనే ఉండే ఆమె.
అవునా? అవునా?
సేవ్ నీ లెక్కనే ఉండే.
ఆ.
నా వెనక బండి మీద ఎక్కింది.
ఆహా.
ధన ధని ధన ధని ధన యముల పెళ్లికి వచ్చింది.
అవును.
యముల పెళ్లికి వచ్చి 3 బార్ల కాడికి వచ్చి ఫోన్ చేసింది.
అవును.
మరి ఎవరింటి కాడ కథ, ఎవరింటి కాడ కథ అంటే ఓ ఫలానా వాళ్ళ ఇంటికాడ ఆ కథ, సమ్మక్క ఇంటికాడ కథ.
అవును. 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 అవును.
ఆ పేరు మీద అన్న వరకు సాక్క వచ్చిన అక్క.
అవును.
ఇక ధన ధని ధన ధన వచ్చే వరకు ఆడికి పొద్దు పోతుంది.
అవును.
పొద్దు పోయి తెల్లారే వరకు పొద్దు ఎక్కంత ఎక్కింది.
అవును.
మా ఊళ్ళో కరువు పని వచ్చింది. ఇక 100 రోజుల కరువు పని వచ్చింది అక్క.
అవునా? అయ్యో.
ఆ కరువు పని కొరకు నా భార్య నేను ఒక 10-15 ఏళ్ళు ఎదురు చూసినాం.
అవును. అబ్బా, పని చూసిండ్రు.
ఇక ఎదురు చూసినాం.
ఎదురు చూశావు.
మాకు ఏ పని రాదా, కోత పోయరాదా, మూత పోయరాదా, ఏది రాదా, నాటు రాదా, కలుపు రాదా.
అవును.
కరువు పని అయితే ఒక్కొక్క పిల్ల తీసి కట్ట మీద వారేస్తాను.
అవును.
ఇక మేము కరువు పని కొరకు ఎదురు చూస్తే 10 సంవత్సరాలకు వచ్చింది అక్క.
అవును.
ఎందుకంటే మా ఊరు చెరువు తెగిపోయింది ఒక ఏడు.
అయ్యో.
తెగిపోయారు, దాన్ని కట్టముయ్యాలి.
అవునా?
కట్టముయ్యాలంటే ఇక ప్రభుత్వం నుంచి వచ్చింది ఇక మాకు కట్టబోయాలని.
అవును. అవునవును.
వచ్చే వరకు మా ఊరు వాళ్ళు అందరూ పోతారు అక్క.
పనికి పోతున్నారు.
పనికి పోతారు, దన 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 అని పోతారు.
ఆ.
పోతా అంటే నా భార్య తెలివి కలదే, బాగా చూసింది.
అవునా?
మొగడ మొగడ మనం ఎందుకు పోవద్దు మరి,
ఆహా.
ఇద్దరు రోజు అదే పని ఇక.
వివరంగా మీరు.
మొగడ మొగడ నా సొంత మొగడ.
ఆహా.
ఆ?
సొంత మొగలు ఉంటారు, వేరే మొగలు ఉంటారు వాళ్ళకి.
బొచ్చడు మంది ఒకరు చచ్చిపోతే ఒకరు చేసుకుంటారు గట్లా.
అంతేనా? అవునవును.
అందుకే మనం పోదాం మొగడ అని నా భార్య అన్న వల్ల నా గడపార లేదట్టున్నావు అన్న.
మంచి పని చేసి. ఆ. అబ్బా, నువ్వు మంచోనివే.
గడపార మా గడపార లేదంటే మా పాలుడు చేయించి సందులో పెట్టిండు పార గడపార.
అవును. అవును. అవునవును.
ధన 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 ధని మా తమ్మునింటికి నా ఇంటి సందులో పోయినా 2 దాళ్ళ సందుకెళ్ళి ఇగ్గిన గడపార పెద్దదే.
అవునా?
ఇగ్గి భుజం మీద పెట్టుకున్నా.
అవును.
నా భార్యకు శాతకాకుంటుంటే పాపం అని సీకిపోయిన తట్ట నెత్తి మీద బోరించిన.
అమ్మో, ఎందుకు సీకిపోయిన తట్ట ఎందుకు మరి?
వాళ్ళు ఒక పెళ్ళి అయ్యంగానే జారిపోవాలి కిందికి.
అవునా?
అయ్యో తట్ట పోయింది కదా ఎట్లా పోయాలని ఒక్కొక్క పెళ్ళి తీసి గడ్డ మీద వేయాల్సి.
మంచి పని చేసిన.
ఆ.
అందుకే దన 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 వేయడం.
ఆ.
అందరూ చెరువులో పని చేస్తా అంటే మేము చెరువు కట్ట ఇట్లా చూస్తాను, ఎత్తుకెత్తే ఉంటే మీ మనసులో ఇట్లా చూస్తాను.
ఆహా. ఎందుకు చెరువులో నీళ్ళున్నాయా లేవా చూసావా?
లేదు, వాళ్ళు చెరువుల మట్టం తీసి కట్ట మీద పోతారు.
అవును. ఆ.
మేమేం పని చేయాలి మరి వెనక చెరువు పోయిన వాళ్ళు అని
అని.
ఆ.
మీ కట్ట మట్టం తీసి మొత్తం చెర్ర పోతాను.
అయ్యో, చెరువులు ఉన్న మరిచి కట్టగా వస్తాయి, వర్షాలు కురిసి చెరువులో నీళ్ళు ఆగుతాయి, పంటలు అంతాయి, ప్రజలందరూ బతుకుతారు. నీ పని ఏంది? కట్ట మీది మట్టి తీసి మొత్తం చెరువులో వచ్చినంత చెరువు అంతా ఊడిపోతే నువ్వు చేసిన పని ఏది మరి?
ఆ పెస్టేజ్ కాదు మాది. మా పెస్టేజ్ ఏంటంటే ఎమ్లపల్లి పెస్టేజ్ ఏంటంటే ఇక పక్కబండి ముత్తాల చెరువు మత్తడి పడుతుంది.
ఆ. పడుతున్నది.
ఇప్పుడు ఈ పక్కబండి ఇంకోటి ఉన్నది కటాల చెరువు, అది మత్తడి పడుతుంది.
అవును. ఆ.
ఈ చింతకాంది
ఇంతకాని
అవును.
కోళ్ళకుంటుంది కోతులా ఇది. ఈ మాదారపుతి మళ్ళీ పోతే ఆజీనగర్ చెరువు, మళ్ళా ఇది ఉన్న చూడు ఎర్రాల చెరువు, ఏరుకొండ చెరువు, ఇవన్నీ మత్తళ్ళు పడతాను.
అవును. అవును.
మా చెరువు ఎందుకు మత్తడి పడద్దు, ఒకటే ఆనకు పడాలని కట్ట మీద మట్టలు తీసి చెర్ర పోసిన.
అవును.
ఒకటే ఆనకి ఏడు బొడ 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 పోతాను. చెగిని తెగినాయి, పోయేటి పోయినాయి, కోచేటి కోసినాయి.
సరే ప్రధాని, ఇంకేం చేశావు? అంతేనా?
ఇంకేం చేసిండంటే మా పేరును చూసడానికి పెద్ద పెద్ద ఆఫీసర్లు వచ్చారు తెలుసా.
పెద్ద పెద్ద ఆఫీసర్లు వచ్చారు నీ పని చూడడానికి. ఎలా ఉన్నది?
వచ్చి బిడ్డ నువ్వు పని మంచిగా చేసినట్టు పెద్ద చెక్ ఇచ్చారు.
ఆ.
ఏది తుమ్మ చెక్కనా, సన్న చెక్కనా, తురికి చెక్కనా?
కాదు కాదు ఈడిపించుకోమన్నాడు లేచి.
ఓహో ప్రధాని, నువ్వు అన్నది నాకు అర్థమయ్యాది. నీ పని మెచ్చుకొని పెద్ద పెద్ద ఆఫీసర్లు వచ్చి డబ్బు విడిపించుకోమని నీకు చెక్కు రాసి ఇచ్చారు.
ఆ చెక్కు పట్టుకున్నా,
ఎక్కు.
అవును.
ఆ చెక్కు పట్టుకొని నేను బయటికి వెళ్తానా, నీ ఇల్లు ఇంటి ముంగట, నా ఇల్లు ఇంటి వెనక.
అవునా? ఆహా.
ఆ.
నేను ఇల్లు తిరిగి వచ్చే వరకే ఇక నువ్వు తయారైతాను అక్క.
అవును. ఎలా ఉన్నాను?
నీ స్టైలే కాదు, నీ అందమే కాదు, నీ సొగసే కాదు, నీ చూపే కాదు, నీ శృంగారమే కాదు, నీ వయ్యారమే కాదు.
ఎలా ఉన్నాను? ఎలా ఉన్నాను? ఎలా ఉన్నాను? అవును.
ఆహా ఎంత మంచిగా తయారైనావు అక్క.
ఎలా ఉన్నాను నేను? అవునా?
సినిగిపోయిన చీర కట్టినావు,
అయ్యో, అంతేనా?
పలిగిపోయిన గాజులు వేసినావు.
అవును.
ఇక నువ్వు పెద్ద నూకే ఫోన్ పట్టుకున్నావు, నోకే చెల్లు పట్టుకున్నావు, మడి విత్తు చెప్పులు వేసుకున్నావు, వేసుకొని సినిగిపోయిన ఆయన బ్యాగ్ వేసుకున్నావు.
ఏ నోకే చెల్లు అనాలి కదా, టచ్ మడిమెత్తు చెప్పు వేసుకొని అవును అవిన్ బాయ్.
వేసుకొని ఇక నడవరాకుండా కూడా ఇట్లా పోతాను,
ఒక్కోర పడ్డట్టు.
అవును.
బొక్కబొర్ర పడ్డట్టు పోతాను. పోతా అంటే ఇక నేను చూసిన అబ్బో అక్క పెద్దది, అక్క ముంగట పోతుంది మహిళా సంఘం లీడర్, నేను పోతే ఆ సార్ ఫీల్ అవుతాడని ఇక ధన ధన నేను నీ వస్తాను.
అవును అవును. ఆహా. అవును.
బ్యాంకులో పోయినా పోయినావు, బ్యాంక్ మేనేజర్ గొల్లి పెట్టినావు.
అవునా? గల్లా
లే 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 బ్యాంక్ చెప్పకుండా ఒకటి తెంగినావు.
చెప్పబడి ఒకడు వేసిందనాలి కదా.
ఒకటేసి వరకు అబ్బో మేడం వచ్చిందని లేచిండు.
అవునా?
లేస్తే నువ్వు లోన్లు అడుగుతాను, మేకలోని అడిగినావు ఇయ్యలే, గొర్రెలోని అడిగినావు ఇయ్యలే, బర్రెలోని అడిగినావు ఇయ్యలే, కుక్కలోని అడిగినావు.
ఏమేమి అడిగాను? ఇచ్చాడా? అవును. ఇచ్చాడా? అవును. ఇచ్చాడా? అయ్యో కుక్కలు ఎందుకో?
కుక్కలు ఎందుకంటే గట్టకు పోతే అట్లా వాడి పోతే కుందేళ్ళ పడతాయి, దుప్పుల పడతాయి, మేకల పడతాయి అని.
అవునా? మరి ఇచ్చాడా?
ఇయ్యలే.
అవును.
నువ్వు ఏ లోన్ అయితే ఉపయోగపడుతుందని పంతుల లోన్ అడిగినావు.
అని అయ్యయ్యో పందులు ఏం చేస్తారు ప్రధాని?
ఒక్కొక్క పందిని 16 విల్లడ పెడుతుంది, 16 విల్లడ పక్కకు అమ్మి దుత్తబట్టి పిండితే 16 లీటర్ల పాలు ఇస్తుంది.
అవును. ఆహా. అవునా?
ఇప్పుడు పాకెట్లలో పోసి పంపిస్తాను రవి.
అంతే అంటావా?
మనందరం దాహంగా భూపాలపల్లి కేంద్రానికి పోతానని అడిగినావు.
అట్లయినా ఇచ్చాడా మరి?
ఏలే నేను ముందే నా పిచ్చ కోపమే.
అవును. ఏ కక్ష కోపమనాలే
ఇక గలబట్టి గుద్దుతాను లేపుతాను, గుద్దబట్టి లేపబట్టి, గుద్దబట్టి లేపబట్టి.
ప్రధాని, గుద్దుతున్నది లేపుతున్నది అనాలి కదా.
గుద్దుతాను లేపుతా అంటే బొల్ల బొల్లగా వస్తాడు కదా అక్క,
అయ్యోయ్యో ఏంది రక్తం ప్రధాని?
ఉచ్చ ఉచ్చ కక్కుతాడు, ఉచ్చ
చిచి, ఇంకేం చేశావు మరి?
ముక్కుళ్ళకి వెళ్ళి సిగ్నల్ తోటి పోతుంది.
అవునా?
ఇంకేం చేసామంటే బారెడు సవరం తీసినావు, బ్యాంకులో వారేసినావు, ధన ధని ధన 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 ధని నువ్వు 3 బార్ల కాడికి వచ్చినావు.
అవును అవును.
ఒక్క బోర్ల వండుకోలు ఎల్లకితల వండుకున్నావు. కర్రె కుక్కసి నేను ఒట్లు పోసింది మొట్ట అనుకుని అప్పుడు చూసిన చెల్లె నీకు
చిచి ప్రధాని, ఇవ్వదాకా చెప్పిందంత నల్ల గురించి చెప్పావు, మేము ఎవరమైతే చెప్పు అంటావా?
మీరెవరైతారక్క?
ఆహా. ప్రతి వతని నోట చరిత్రని సీతావతిని పార్వతిని, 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 ప్రతి వతని నోట చరిత్రని
పార్వతిని
నావి ఉదతి లోపల నన్ను పార్వతిని
పార్వతని అందురు కులవీలో
ప్రధాని, సృష్టికి లోకాలకర్త ఆదిశక్తి కుమారుడు. మరి నా పేరేమో పార్వతి అంటారు.
అవు
శివుడు వేలేది శివనందల కోట, పంచన్నగిరిలో వేలేది మరి పార్వతి అంటారు.
హవను
ప్రధాని, ఇప్పుడు తొందరగా నా భర్తతో చాలా పని పడ్డాది.
ఆహా ఓహో, ఆయనతోటి 10 మంది ఎండి కొండలు ఉన్నాడు మరి ఆయన.
అవును, అందుకే వెళ్తున్నాను కదా.
ఆడికి కొండ దూరం ఉన్నది.
అవును మరి.
ఆడికి పోయి మరి ఆయనతోటి ఏం పని ఉండదో, ఆయనకు చెప్పే మాటలు ఏమున్నాయో ఒకసారి చెప్పి ఎండి కొండలో ఉండి ఒకరోజు ఆడుండి తెల్లారి పంచనగిరాడు.
అవును. వెంకన్న దగ్గర వెళ్ళమంటావా?
బలపు తిరిగా దల్లందరా.
ఆహా.
ఏం బిందె పోదా? నీ చేతులు అక్కడనే ఉంది.
ఏంటిదక్క? ఏ ఉన్నది నా బ్యాగ్ ఉన్నది.
మరి తొందరగా శంకరుని వద్దకు వెళ్తున్నా అని చిన్న చిన్నగా మెల్లమెల్లగా నేను వెళ్ళేదానా రామ రామ, ఆడుకుంటా పాడుకుంటా నేను వెళ్ళేదానా రామ. వచ్చేదాను శంకరుని వద్దకా రామ. మరి ఆడుతూ.